Mahabubabad జిల్లా కేంద్రంలో సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణ చేయబోతున్నారు. మనతో మాట్లాడడానికి తెలంగాణ గౌడ సంఘం మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు జరిపోతుల వెంకన్న గౌడ్ గారు. చెప్పండి వెంకన్న గారు, మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణ చేయబోతున్నారు. ఎవరైనా కలుస్తున్నారు? ఎప్పుడు ఆవిష్కరణ చేయబోతున్నారు?
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని ఏర్పరచుకోవాలని మా గౌడ కులస్తులందరం కూడా అందరం కలిసికట్టుగా విగ్రహాన్ని ఆవిష్కరించుకోవాలని అనుకోవడం జరిగింది. మహబూబాబాద్లో సర్వాయి పాపన్న విగ్రహాన్ని స్థలాన్ని పర్మిషన్ కోసం మరి మహబూబాబాద్ మున్సిపాలిటీ చైర్మన్ అయినటువంటి డాక్టర్ రామారెడ్డి గారిని, వైస్ చైర్మన్ మార్నేని వెంకన్న గారిని, మున్సిపల్ కమిషనర్ గారిని, మున్సిపల్ ఫ్లో లీడర్లందరినీ కూడా కలవడం జరిగింది. అదేవిధంగా స్థానిక నాయకులైన స్థానిక ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీందర్రావు గారిని కూడా కలవడం జరిగింది. స్థానిక శాసనసభ్యులు డాక్టర్ మురళీ నాయక్ గారిని కూడా కలిసి మరి మేము మా సర్వాయి పాపన్న స్థలాన్ని చూసుకున్నాం. కురుగేటి దగ్గర మాకు పర్మిషన్ ఇప్పించాలని కూడా మరి ఈరోజు డాక్టర్ మురళీ నాయక్ కలిసి కోరడం జరిగింది. వాస్తవంగా డాక్టర్ రామారెడ్డి కానీ, వైస్ చైర్మన్ మారణెంకన్న గారి, కమిషనర్ గారు కానీ, ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీంద్రరావు కానీ, డాక్టర్ మురళీ నాయక్ గారు కూడా అందరూ కూడా సానుకూలంగా స్పందించి మరి రాబోయే మున్సిపాలిటీ మీటింగ్లో మరి ఏజెండాలో పెట్టి మీకు పర్మిషన్ ఇప్పించడం కోసం మేము అందరం కూడా పర్మిషన్ ఇప్పిస్తామని సానుకూలంగా చెప్పడం జరిగింది. వారందరికీ కూడా మా తెలంగాణ గౌడ సంఘం జిల్లా పక్షాన వారికి గౌడ కులస్తుల తరపున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ మరి ఆ పర్మిషన్ వచ్చిన వెను వెంటనే మరి సర్వాయి పాపన్న శంకుస్థాపన కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ శంకుస్థాపన కార్యక్రమంలో మాకు మహబూబాబాద్లో ఉండబడిన కుల సంఘాలందరినీ కూడా పిలుచుకొని అందరినీ ఏకతాటిగా కూర్చోబెట్టి అందరి సమక్షంలో సర్వాయి పాపన్న శంకుస్థాపన చేసుకుంటాం. చేసుకున్న తర్వాత కూడా మరి సర్వాయి పాపన్న విగ్రహాన్ని కూడా అతి త్వరలో ప్రారంభించుకోవడానికి కూడా మేము అందరం కలిసికట్టుగా కలిసి పనిచేస్తామని మా తెలంగాణ గౌడ సంఘం పక్షాన తెలియజేస్తూ మా గౌడ కులస్తులందరినీ, అన్ని సంఘాలని, మహబూబాబాద్లో ఉండబడిన సంఘాలందరినీ కూడా ఏకతాటిగా తీసుకొచ్చి అందరినీ సూచనలు సలహాలు తీసుకొని వారందరి సలహాల మేరకే మరి సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని ఆవిష్కరించుకుంటాం. ఆ ఆవిష్కరణ కార్యక్రమంలో కూడా మాకు మా గౌడ నాయకులైన ప్రజాప్రతినిధులు, మరి ఇక్కడ స్థానిక నాయకులైన ప్రజాప్రతినిధులు అందరి సమక్షంలో మరి మహబూబాబాద్ జిల్లాలో ఏది ఏమైనా ఈ 2-3 నెలలను మేము సర్వాయి పాపన్న విగ్రహాన్ని ఆవిష్కరించుకుంటాం. ఆవిష్కరించుకొని మరి సర్వాయి పాపన్న ఆ సేవలను కూడా, సర్వాయి పాపన్న చేసిన మంచి పనులు కూడా మరి మహబూబాబాద్ జిల్లాలో చెప్పుకుంటాం. మరి మా బడు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మా గౌన్ల ఆరాధ దైవమైన సర్వాయి పాపన్న విగ్రహాన్ని మేము ఏదేమైనా ఆ మహబూబాబాద్ జిల్లాలో ఆవిష్కరించుకుంటామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణతో మీ కులస్తులకు ఏం చెప్పబోతున్నారు?
సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని ఆవిష్కరించుకుంటాను అంటేనే మా మహబూబాబాద్ జిల్లాలో మా గౌడులంతా ఐక్యత ఉన్నట్టు, మరి మా గౌడులంతా ఐక్యంగా ఉండి రాబోయే జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానిక సంస్థల్లో కూడా మా గౌడులందరినీ మరి ఆ ప్రజాప్రతినిధులను కూడా మేము తయారు చేసుకుంటాం. మా గౌడలందరినీ కూడా ఏదో వారి స్థాయిని బట్టి ఎవరికి అనుకూలంగా ఉంటే, ఎవరికి ఏ రిజర్వేషన్ కలిసి వస్తే వారిని అక్కడ మా గౌడ ప్రజాప్రతినిధులనే ఎక్కువ మహబూబాబాద్ జిల్లాలను తయారు చేసుకుంటాం. మా గౌడ ప్రజాప్రతినిధులు తయారు చేసుకొని మా రాబోయే రోజుల్లో కూడా మా గౌడులందరినీ ఐక్యంగా ఏకతాటి మీద తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
గౌడ కులస్తులని రాజకీయంగా అధిక ప్రాధాన్యత ఇస్తామని చెప్పేసి కూడా అంటున్నారు, ఏం చెప్తారు?
ఇక మా గౌడులకు రాజకీయంగా ఆర్థికంగా అన్ని రకాల మేము ముందే ఉంటాం. కానీ మాకే రాజకీయంగా ఒకరు ఎదిగితే ఒకరు ఓర్చుకోలేము. అందుకోసమే కొద్దిగా మేము రాజకీయంగా వెనకబడతాను. కానీ ఇప్పటికైనా మన గౌడ సోదరులందరూ కూడా ఎవరు ఒకరు ఎవరు ఎదిగినా వారికి మనం సపోర్ట్ చేసుకోవాలి. జేరిపోతులు ఎంకన్నా కానీ ఇంకెవరైనా ఎవరైనా వగేరా ఎవరైనా సరే ఒకరికొకరు సహకరించుకొని ఒకరికొకరిని మనం పైకి తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికైనా గౌడ అందరూ కూడా, గౌడ నాయకులందరూ కూడా సహకరించుకొని ఒకరికొకరు సహకరించుకోవాలని ఈ సందర్భంగా మా గౌడ కులస్థానికి కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
గౌడ కులస్తులు తెర వెనుక ఉండి రాజకీయాలు నడిపే నాయకులు అని చెప్పేసి కూడా అంటున్నారు, మీరేమంటారు?
గౌడ కులస్తులు రాజకీయ తెర వెనుక ఉండరు. గౌడ కులస్తులంతా ఏదేమైనా రాజకీయంగా ముందే ఉంటారు. గొడవలకైనా ముందే ఉంటారు, మంచికైనా ముందు ఉంటారు, చెడుకైనా ముందు ఉంటారు, దేనికైనా ముందే ఉంటాం. గౌడ అనే వ్యక్తి మా గౌడ కులస్తులు ఎవరైనా సరే ముందే ఉంటారు తప్ప వెనక ఉండి రాజకీయ నడపరు. ముందే ఉండే రాజకీయ నడుపుతారు, ముందే ఉంటారు, రాబోయే రోజులు కూడా ముందే ఉంటారు మా గౌడ కులస్తులు.
ఇది జరిపోతుల వెంకన్న గౌడ్తో ప్రత్యేక ఇంటర్వ్యూ. కెమెరా పర్సన్ శ్రావంతో వెంకన్న, మహబూబాబాద్ జిల్లా.